Welcome to N S R news. Kushaiguda police station పరిధిలో రోడ్డు ప్రమాదాలను తగ్గించడమే లక్ష్యంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన అరైవ్ అలైవ్, రోడ్ సేఫ్టీ క్యాంపెయిన్లో భాగంగా ఈరోజు ఒక ప్రభావవంతమైన అవగాహన సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి Malkajgiri commissionerate road safety D C P K Manohar, A C P Venkatreddy, Kushaiguda inspector Bhaskar Reddy, Kushaiguda traffic inspector Ramalakshman Raju, sub ఇన్స్పెక్టర్లు ఎన్ వెంకన్న, సిహెచ్ శైలు మరియు ఇతర పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు. ఈ అవగాహన కార్యక్రమంలో జీహెచ్ఎంసీ కాప్రా డివిజన్ సిబ్బంది, కుషాయిగూడ ఆర్టీసీ బస్ డిపో ఉద్యోగులు, కాప్రా మండల్ తహసీల్దార్ కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా అధికారులు మాట్లాడుతూ రోడ్లపై ప్రయాణించే ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నిబంధనలు తప్పనిసరిగా పాటించాలన్నారు. వాహనాలు నడుపుతున్న సమయంలో మొబైల్ ఫోన్ల వినియోగం మానుకోవాలని, హెల్మెట్, సీట్బెల్ట్ తప్పనిసరిగా ధరించాలని, అలాగే బాధ్యతాయుతంగా వాహనాలు నడపడం ద్వారానే ప్రమాదాలను నివారించవచ్చని సూచించారు. అంతేకాకుండా రోడ్డు భద్రత పట్ల ప్రతి ఒక్కరూ వ్యక్తిగత బాధ్యత తీసుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమంలో పాల్గొన్న సిబ్బందితో రోడ్డు భద్రత ప్రతిజ్ఞ చేయించారు. ఈ అవగాహన సమావేశం ద్వారా ప్రజల్లో రోడ్ సేఫ్టీపై అవగాహన పెంచి రోడ్డు ప్రమాదాలను తగ్గించడమే ముఖ్య లక్ష్యమని అధికారులు స్పష్టం చేశారు.
వేదిక అలంకరించినటువంటి రెస్పెక్టెడ్ డీసీపీ సార్, మా డిపో మేనేజర్ సార్, డాక్టర్ గారు, మా కొలీగు భాస్కర్ అండ్ మా మిత్రులు ఎస్ఐ, మీ అందరికీ మా సహోదరు తోటి సహోదరులు అందరికీ కూడా స్వాగతం ఈ మీటింగ్ సంబంధించి. ఈరోజు ఈ మీటింగ్ మనం కండక్ట్ చేయడానికి మెయిన్ ఉద్దేశం ఈ రోడ్ సేఫ్టీలో భాగంగా సీఎం గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు మా డీజీ గారు అన్ని ప్రదేశాల్లోనూ స్పెషల్లీ మనకి రోడ్డు మీద వెళ్ళేటటువంటి వాహనాలు నడిపేటటువంటి వాళ్ళని మెయిన్లీ వాళ్ళు ఎడ్యుకేట్ చేయండి, వాళ్ళ వల్ల ఎన్ని యాక్సిడెంట్స్ వస్తున్నాయి, ఆ యాక్సిడెంట్ వల్ల ఆ చేసిన వాళ్ళకి ఎంత ప్రాబ్లం అవుతుంది, చేయించుకున్న వాళ్ళకి ఎంత ప్రాబ్లం అవుతుంది, ఆ ఫ్యామిలీస్ అన్ని ఏ రకంగా రోడ్డు పైకి వచ్చేస్తారు, ఫైనాన్షియల్గా ఎంత ప్రాబ్లం పడుతున్నారు, యాక్సిడెంట్ అవడం వల్ల యాక్సిడెంట్ మనకి యాక్సిడెంట్ is accident, దానివల్ల మనకి తెలీదు, డ్రైవింగ్ చేస్తూ ఉంటాం, సడన్గా ఎవరో మనం రూట్ మెయిన్ రూట్లోనే పోతూ ఉంటాం, కానీ సడన్గా వస్తాడు, వచ్చినప్పుడు మన తప్పుదో లేకోకుండానే అతను హిట్ చేయడం జరుగుతుంది. అతను చనిపోతే ఆల్మోస్ట్ దానిలో దానిలో భాగంగా మనం మనమే కేసు రాస్తారు, ఆటోమేటిక్గా మనం మనం జైలుకి పోవటం, మళ్ళీ మన ఫ్యామిలీ అంతా మన వెనకాల వచ్చి వాళ్ళని బెయిల్ వేయటం, బయటకు తీసుకురావటం, మనకి ప్రాబ్లమ్స్. ఈ ప్రాబ్లం కాకోకుండా ఆ ఎవరైతే ఆ సడన్గా వచ్చిన పర్సన్ ఎవరైతే ఉన్నాడో అతను చనిపోయాడో ఆ ఫ్యామిలీ తరపు నుంచి వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతుంటారంటే అతని సోర్స్ అయి ఉండొచ్చు, ఇన్కమ్ సోర్స్ కానీ, ఇల్లు చూసుకునేది కానీ, తల్లిదండ్రులకి మెడిసిన్ ఇచ్చేది కానీ అతనే ఉండొచ్చు. దానివల్ల ఆ ఫ్యామిలీస్ ఎంత ఇబ్బంది పడతాయి.
ఇవన్నీ మనం రెడీ చేయాలని చెప్పారంటే యాక్చువల్గా అంటే పాతది మనం ఈ ఎనాలిసిస్ తీసుకున్నా సరే సంవత్సరానికి యాక్సిడెంట్ల వల్ల చనిపోయిన వాళ్ళు ఎక్కువ ఉన్నారంట. మన మా సార్ అక్కడ చెప్తున్నా నాకు అర్థమైంది. డీసీపీ సార్ ఏమంటాడంటే జనరల్గా చనిపోయే వాళ్ళు కానీ నార్మల్గా ఇది హాస్పిటలైజ్ అయ్యి ఈ రకంగా ఈ వాటికన్నా యాక్సిడెంట్లో చనిపోయే వాళ్ళే బాగా హెవీగా ఉన్నారు. దీనివల్ల ఫ్యామిలీస్ అన్ని రోడ్డుకు వచ్చేస్తారనే ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి గారు, గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు మనకి ఈ బాధ్యతని స్పెసిఫిక్గా అప్పచెప్పారు. అప్పచెప్పి ఆయన ఉద్దేశం ఏంటంటే స్పెసిఫిక్గా రోడ్డు పైకి వచ్చేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కొద్దిగా ఎడ్యుకేట్ చేయండి. ఆల్మోస్ట్ ఎడ్యుకేటెడ్ ఉంటారు కానీ వాళ్ళకి కొద్దిగా బాధ్యత అనేది కొంచెం మరొకసారి మరొకసారి గుర్తు చేయడం వల్ల ఒక ప్రాణాన్ని కాపాడినా మనం కాపాడినట్టు అవుతాం. అన్ని రకాలుగా మనం నా వల్ల ఈ ఈ లైఫ్ సేవ్ అయింది అనే హ్యాపీనెస్ అయితే మనకు ఉంటుంది. సో దానివల్ల వాళ్ళని ఎడ్యుకేట్ చేయండి అని చెప్పన్నారు. అందులో భాగంగా మేము అందరం కూడా ఇక్కడ రావడం జరిగింది. ఎస్పెషల్లీ మన అందరూ కూడా డ్రైవర్స్, క్లీనర్స్ వీళ్ళు ఉన్నారు. ఈ ఆర్టీసీ అని అంటేనే మనకి యాక్చువల్గా సేఫ్ డ్రైవింగ్ అని అంటేనే first place R T C, safe driving అని. ఇది నాకు ఇప్పుడు కాదు, చిన్నప్పుడు మా నాన్న, నేను యాక్చువల్గా ఆరో తరగతి అలా చదువుకున్న టైంలో మా నాన్న వాళ్ళ ఊరు వేరే ఉండేది, మేము ఉండే ఊరు వేరే, ఆల్మోస్ట్ ఒక యాభై నుంచి అరవై కిలోమీటర్ల దూరం అన్నమాట. ఆ టైంలోనే మా నాన్నగారు అక్కడ మా నాన్న నాన్నగారు వాళ్ళ నాన్నమ్మ వాళ్ళ ఇంటి దగ్గర దింపడానికి టైం లేకపోతే డ్రైవర్ అప్ చెప్పేసేవాడు మా నాన్న. ఆ బస్ ఎక్కించి ఆయనకి అప్ చెప్పి ఆయన పలానా ఊర్లో దింపేయండి సార్, వాళ్ళ తాతయ్య వచ్చి తీసుకుంటాడని చెప్పారు. అంటే అంత సేఫ్టీ చూడండి, ఒక ఆర్టీసీ డ్రైవర్ అంటే అంత నమ్మకం. ఆ నమ్మకము దట్ ఏంటంటే గోల్ అక్కడ ఏదైతే డిస్టెన్స్ ఉందో ఆ డిస్టెన్స్ కంపల్సరీగా రీచ్ చేస్తాడు ఈయన అనే ఫీల్ ఉండేది అప్పుడు. అప్పుడు ఇప్పుడు కూడా ఆర్టీసీ అంటే ఆ ఫీల్ ఉంది పబ్లిక్ లో. ఆ ఫీల్ మనం ఎప్పటికీ పోగొట్టుకోకూడదు. ఇప్పుడే ఈరోజు నేను లోన్కి వస్తూ అక్కడ చూశాను, చిన్న బ్యాన్ రోడ్ కట్టారు మనోళ్ళు. ఆల్మోస్ట్ థర్టీ ఇయర్స్ నుంచి సింగిల్ యాక్సిడెంట్ లేకుండా నడిపిన వాళ్ళు ఒక ముగ్గురు ఫోటోలు పెట్టారు అక్కడ. అది చూసి చాలా అప్రిషియేషన్ గా అనుకున్నాను నేను. అలా అంటే ఎంత కేర్ గా ఎంత కాన్సన్ట్రేట్ గా ఆయన నడిపాడు అనేది నాకు అక్కడ అక్కడ చూసి అనిపించింది ఆ ముగ్గురు ఫోటో చూసినప్పుడు. అంటే మనం భద్రతకి సేఫ్టీకి మారుపేరుగా మన ఆర్టీసీ ఉంది కాబట్టి మనం అదే మోటివ్ మెయింటైన్ చేస్తూ దాన్ని పబ్లిక్ లో ఇంకొంచెం బెటర్ గా చూపిస్తే మంచిగా ఉంటుంది. యాక్చువల్గా ఇక ఆ పార్ట్ తీసేసి లోకల్ పార్ట్ వచ్చేసరికి నా పార్ట్ చెప్తాను. ఇక్కడ మన ఆర్టీసీ ఈ డిపో ఇక్కడ ఉంది, నో ప్రాబ్లం. డిపో వల్ల లోనంతా మాకు ప్లేస్ గీసు ఉండటం వల్ల బస్సు లోన్కి వస్తుంది, లోన్ టర్న్ అవుతుంది, బయటకు పోతా ఉంటుంది. కానీ మన ఈసీఎల్ బస్ స్టాప్ దగ్గరికి వచ్చేసరికి అది ఆల్మోస్ట్ మన రోడ్డు మీదే ఉంది అది బస్ స్టాండ్. అక్కడ మన బస్సు లెంత్ కానీ బస్సు అక్కడ లోన్ నిలబడితే గట్టిగా ఉంటే మన ప్లాట్ఫామ్స్ ఒక ఐదు ఆరు ఉన్నట్టు ఉన్నాయి. ఐదు ఆరు నేను క్లియర్గా చూడలేదు, ఐదు ప్లాట్ఫామ్లు ఆరు ప్లాట్ఫామ్లు ఉన్నాయి. ఆ ఆరు ప్లాట్ఫామ్లో ఆరు బస్సులు కనుక నిలబడితే ఇక వేరే బస్సు అక్కడ ఉండడానికి ఉండదు. ఇక వచ్చిన bus one by one one by one నా రోడ్డుకి వచ్చేస్తుంది.
ఆ రోడ్డుకి వచ్చేయడం వల్ల ఈవినింగ్ టైం, ఇది ఎస్పెషల్లీ ఒకసారి కొద్దిగా మైండ్లో పెట్టుకోండి. ఆ వచ్చేయడం వల్ల ఈవినింగ్ టైం ఏమవుతుందంటే అన్ని బస్సులు ఒక్కసారిగా రిలీజ్ చేస్తారు మనోళ్ళు. అది కూడా ఏంటంటే పబ్లిక్ పిల్లలు ఎక్కువ ఉంటారన్న ఉద్దేశం, మీరు కూడా అంటే బిజినెస్ టైం కాబట్టి కంపల్సరీగా వదలాలి, అది తప్పదు. కానీ ఆ లోనున్న బస్సులు తీసి వీటిని లోనకి పంపిస్తే కనుక ఆ కంజెషన్ అనేది తగ్గుతూ ఉంటుంది. ఇంకోటి, మనం ఆ బస్సు డ్రైవ్ చేసేటప్పుడు ఎలా ఉంటుందంటే ఆ డాష్నెస్ ఎట్లా ఉంటుందంటే మనోళ్ళు ఈ మధ్యన వచ్చిన కొత్త డ్రైవర్లు ఏమో కానీ ముందు ముందు వర్షం మనకు కనిపిస్తుంది, బస్సు లెంత్ ఉంటది. లెంత్ ఉండటం వల్ల బ్యాక్ సైడ్ ఏం జరుగుతుంది అనేది మనకు తెలియదు. దట్ కొద్దిగా హెవీ క్లాసుల్లో వెళ్తున్నప్పుడు కొంచెం వాళ్ళని అబ్జర్వ్ చేసుకోండి, చిన్న మిస్టేక్లు కూడా జరగకుండా కొద్దిగా చూడండి. ఎస్పెషల్లీ కొద్దిగా రోడ్డు మీద ఈవినింగ్ టైంలో కొంచెం దాన్ని లోనకి తీసుకోవడానికి ఇచ్చేస్తే కనుక నాకు కొద్దిగా హెల్ప్ చేసినట్టు అవుతారు. ఇదొక పాటు. నెక్స్ట్ మనం సేఫ్గా ఏమైతే ఇప్పుడు మీరు ఆ ముగ్గురు ఎక్కడైతే మన బ్యానర్లో ఉన్నారో అదే రకంగా మన పేర్లు కూడా ఆ బ్యానర్లో ఉండేటట్టుగా అందరూ ప్రయత్నం చేయండి. మ్యాక్సిమం అదే రకంగా ఉంటాకే ఉండాలని చెప్పాను అనుకోండి. ఆ రకంగా ఉండేటట్టయితే ముప్పై సంవత్సరాలు ఆయన సింగిల్ సింగిల్ యాక్సిడెంట్ చేయలేదని చెప్పారంటే ఆయన ఎన్ని రకాలుగా ఎంత ఎన్ని రకాలుగా ఉన్నాడు, ఏ రకంగా ఉన్నాడు, ఎంత మైండ్ సెట్ గా ఇది చేసుకున్నాడు అని చెప్పారంటే మనకు తెలుస్తా ఉంటుంది. మన ఏసీ అది రాను రాను ఎలా అవుతుందంటే మొన్న ఈ మధ్యన మన ఎల్బీ నగర్ లో ఒక చిన్న వెహికల్ ఆర్టీసీ బండికి ఆర్టీసీ బండికి ఆల్మోస్ట్ పన్నెండు వేల రూపాయలు చలాన్ ఉందని చెప్పని ట్రాఫిక్ కూడా మేమే సీజ్ చేసాం. ఆ స్టేజ్కి తెచ్చేసాం. అది ఉండొద్దు, రూల్ ప్రకారం వెళ్ళండి, రూల్ ప్రకారం ఉండండి. ఇప్పుడు ఆ ముగ్గురు ఏదైతే ఆ బ్యానర్ మీద ఎక్కిన ముగ్గురు మెంబర్స్ ఉన్నారో, ముప్పై సంవత్సరాలు నీట్గా నడిపిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ రకంగా ఉండాలి మనం. ఆ రోల్ మోడల్ అది మెయింటైన్ చేసినంత వరకు కూడా మనం ఎట్టి పరిస్థితుల్లోనూ నలుగు మన ఇమేజ్ ఇది అవుతుంది, మన ఆర్టీసీ అనే ఇమేజ్ అనేది అట్లాగే మెయింటైన్ అవుతా ఉంటుంది. కాబట్టి కొద్దిగా అదొకటి ఇచ్చేయండి. ఇప్పుడు ఆఖరిగా మా
వేదిక అలంకరించిన డీసీపీ ట్రాఫిక్ సార్కు మరియు మిగతా మా సిబ్బందికి మరియు ఆర్టీసీ అందరికీ మా పోలీస్ శాఖ తరఫున మీ అందరికీ నమస్కారములు. ఈ ప్రోగ్రాం గురించి నాకు తెలిసి నాకంటే ముందు స్పీకర్స్ అంతా మాట్లాడిండొచ్చు. అరైవ్ అలైవ్ అనేది ఈ రోడ్ సేఫ్టీ గురించి సీఎం గారు మరియు మా డీజీపీ శివరెడ్డి సారు వీళ్ళంతా ఒక మంచి కార్యక్రమాన్ని అందరిలో, అంటే సమాజం మొత్తానికే కాకుండా మన గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ అందరికీ కూడా అవగాహన కలిగించాలి. అవగాహన కలిగిస్తే మీరే, అంటే ఇప్పుడు మీరు ఎందుకు ఆర్టీసీ వాళ్ళంటే మీ చేతిలోనే చాలా మంది జీవితాలు ఉన్నాయి, చాలా మంది జీవితాలు ఉన్నాయి. కాబట్టి మీరు బాగా ఈ సమాజంలో ప్రభావితం చేసే వ్యక్తులలో, డిపార్ట్మెంట్లలో మీది మేజర్ రోల్. మీరు కొన్ని లక్షల మందిని ట్రాన్స్పోర్ట్ చేస్తుంటుంటారు, కొన్ని లక్షల మందిని, కొన్ని వేల మందిని దాటుకుంటూ ట్రాఫిక్ వెళ్ళిపోతుంటారు కదా, మీకంటే ఎక్కువ ప్రయాణించిన వాళ్ళు ఎవరు లేరు. మీకు మీరెంత చైతన్యవంతమయ్యి మీరు ఎంత బాగా పనిచేస్తే రోడ్ యాక్సిడెంట్లు అంత తగ్గుతాయి. అది మీ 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 ఎస్పెషల్లీ ఈ రోజు ఈ సెకండ్ డే కార్యక్రమంలో మీకు పెట్టడం మీకు పెట్టడం వల్ల ఉద్దేశం మీ అందరికీ తెలుసు. కానీ కొన్ని అనివార్య పరిస్థితుల వల్ల మీరు కూడా రోడ్డు మీద ఏం చేస్తుంటారు, అక్కడ ఈ బస్ స్టాప్ ఉన్నది అనుకోండి, దాని పక్కన ఒక ఆటో నిలబడి ఉంటాడు. ఆటో నిలబడగానే ఈ ఈ పబ్లిక్ అంతా వచ్చేసి అక్కడ నిలబడుతుంటారు రోడ్డు మీద. మీ బాధలు మీకు కూడా ఉన్నాయి. ఏది వాళ్ళందరూ నిలబెట్టిన తర్వాత మీకు స్థలం లేకపోతే మీరేం చేస్తుంటారు, మీరు ఇంకా కొంచెము మీరు మీరు ఇవన్నీ ఒకదానికొకటి ఒకదానికొకటి ముడిపడి ఉన్నాయి. అయినను సరే కొంత అందరిలో చైతన్యం రావాలని ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం అంటే సమాజంలో ఉన్న వ్యక్తులకు అంటే ఈ ప్రోగ్రామ్ అందరినీ కవర్ చేస్తున్నాం. ఎవరిని రోడ్డు మీద ఉన్న వాళ్ళని, ఆటో డ్రైవర్లని, ఆర్టీసీ వాళ్ళని, ప్లస్ గవర్నమెంట్ ఆల్ డిపార్ట్మెంట్స్ ఉన్న ఎంప్లాయీస్ ని, ప్లస్ పౌర సమాజాన్ని కూడా, సమాజంలో స్టూడెంట్స్ ని కూడా అందరినీ అందరినీ అవేర్నెస్ చేస్తున్నాం. అంటే ఇది ఒకదానికి ఒకటి ముడిపడింది. ఇప్పుడు మీకు చెప్పినా కదా, మీరు రోడ్డు మీద వాడు రోడ్డు మీద నిలబడితే మీరు ఈ పక్కన నిలబడతారు, మీరు పక్కన నిలబడితే మళ్ళీ మిగతా వాడు వచ్చి ఎక్కాల్సి వస్తుంది. కాబట్టి ఉన్నంతలో మీ మీదనే కీలకమైన బాధ్యత ఉంది, మీ మీదనే. మళ్ళా మళ్ళా చెప్తున్నా, ఎందుకు కొన్ని లక్షల మందిని మీరే రవాణా చేస్తున్నారు. మేము మా వాళ్ళందరూ చెప్పిండొచ్చు, మీకు ఇంకా డ్రైవింగ్ లైసెన్స్ గురించి అవన్నీ ఏమి సమస్య లేదు. కొంత ఎవరైనా ఏదో మందు తాగే అలవాటు ఉంటే అది మానుకోను, లేకపోతే డ్యూటీలో ఉన్నప్పుడు తాగకుండా డ్రైవింగ్ చేయడం ఒకటి. ఉన్నంతలో పబ్లిక్ రోడ్డు మీద ఉన్న వాళ్ళకు కూడా ఎవరికి లేకుండా, ప్లస్ ఆ బస్సు ఎక్కేటప్పుడు దిగేటప్పుడు కూడా కొంచెం కాషియస్ ఉండి చేస్తారని చెప్పేసి ఆశిస్తున్నాము. ఇంకా ఇంకా మీకు ఇలా ఏం లేవు కదా, ఇట్లా కదా.
ఇంకేం లేదు సార్. యాక్సిడెంట్స్ పరంగా యాక్సిడెంట్స్ పరంగా ఇదివరకు కొంచెం బాగుండేది, ఇప్పుడు కూడా అదే మెయింటైన్ చేస్తే బాగుంటుంది.
ముఖ్యంగా ఇది కొంచెం రోడ్ల మీద ఉన్న వాళ్ళని, ఎవరి స్టూడెంట్స్ ని, జీబ్రా క్రాసింగ్స్ ఉన్న కాడనో, సిగ్నల్స్ కాడనో కొంచెం ఇవన్నిటికి మీకు అందరికి ఐడియా ఉంది. మా ధర్మం ఏంటంటే మళ్ళీ ఒకసారి మీకు గుర్తు చేస్తున్నాం. అందరూ ఈ రోజు నుంచి, ఒకవేళ పాత రోజుల నుంచి ఒకవేళ మనము అటు ఇటు ఒడిదొడుకులతోటి ఉన్నా, నిన్ననే సంక్రాంతి అయిపోయింది. ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా ఏం చేయాలి, మనం అందరము ఉన్న కొంచెం చెడు అలవాట్లైనా ఉన్నలో ఉన్న ఉన్నంతలో ఉన్న చెడు అలవాట్లని మనం పక్కకు జరుపుకొని ఈ రోజు నుంచి అయినా ఒక ప్రతిజ్ఞ ఏమని, మేము ఏ వ్యక్తికి కూడా, ఏ పెడెస్ట్రియన్ కానీ ఎవరికి కూడా, ఎవరికి రోడ్డు మీద ఉన్న వాళ్ళకి ఎవరికి కూడా అసౌకర్యానికి గురి చేయకుండా ఉంటామని మీకు మీకే సెల్ఫే. ఎవరో చెప్పడం వల్ల ఇప్పుడు మీరు చెప్తున్నారు, ఈ రోజు చెప్తున్న పోలీస్ రేపు ఉన్నారు కదా మీతోటి, ఎవరు కావాలి, ఎవరికి రియలైజేషన్ కావాలి, మనమే చైతన్యం కావాలి. ప్రతి వ్యక్తికి తను తను మారితేనే సమాజం మారుతుంది, మనం మారకుండా సమాజం మారదు. ఆయన నేను ఒక్కరు మారితే అందరు మారుతారంటే లేదు, నీ ఒక్కతోటే స్టార్ట్ అవుతుంటాయి. మనం మనం ఒకరమే పది మంది అయితే పది మంది వంద వెయ్యి అట్లా లక్షలు అయిపోతుంటాం. కాబట్టి ఈ రోజు నుంచైనా మనలో ఉన్న చిన్న చిన్న చెడు ఏమైనా ఉన్నాయంటే ప్రతి ఒక్కరము వాటిని విసర్జించి ఈ రోజు నుంచి ట్రాఫిక్ భద్రత, ట్రాఫిక్ రూల్స్ ప్రకారము అందరము మనమందరము ఈ సంక్రాంతి నెక్స్ట్ డే నుంచి సజావుగా చేస్తామని చెప్పేసి అందరూ సెల్ఫ్ గా ప్రతిజ్ఞ తీసుకొని ఈ రోజు నుంచి పాటిస్తారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ నమస్కారం. యాక్సిడెంట్స్ తోటి నాలుగు వందల ఎనభై ఐదు మంది చనిపోతున్నారు. ఓకే, గంటకు ఇరవై మంది చనిపోతున్నారు ఓన్లీ రోడ్ యాక్సిడెంట్స్ తోటి. మొత్తము ఒక లక్ష డెబ్బై వేల మంది చనిపోతున్నారు ఇయర్లీ. ఏ రోగం వచ్చినప్పుడు కూడా ఇంతమంది లేరు ఈ దేశంలో. ఏ రోగానికి కూడా మనం అనుకున్నాం కదా, హార్ట్ అటాక్ వస్తే చచ్చిపోతారు, లేకపోతే బీపీ వస్తే, లేకపోతే ఇంకోటి ఇది అది అని ఇలా హెల్త్ తోటి చచ్చిపోతారు అనేది లేదు. యాక్సిడెంట్ తోటే హైయెస్ట్ డెత్ రేట్ ఉంది. కాబట్టి మనము దృష్టిలో పెట్టుకోవాలి.
ఇటు సమావేశానికి విచ్చేసిన కుషాయిగూడ ఏసీపీ గారు, traffic inspector, law and order Kushaiguda inspector, తోటి పోలీస్ సిబ్బంది, డిపో మేనేజర్ గారు, medical officer and staff, R T C staff అందరికీ నా యొక్క నమస్కారములు. ఈ ప్రోగ్రాం పెట్టడం ముఖ్య ఉద్దేశము, రోడ్ యాక్సిడెంట్స్ రోజు రోజు పెరుగుతున్నాయి, రోడ్డు స్పీడ్ కూడా పెరిగింది. ఒకప్పుడు సిక్స్టీ సెవెంటీ పోయే స్పీడ్ ఇప్పుడు వన్ ఫిఫ్టీ కార్లు ఇవన్నీ చూస్తున్నారు, two hundred one fifty one seventy పోతున్నాయి. కాబట్టి ప్రమాదాలు కూడా ఎక్కువ అవుతున్నాయి. ఈ ప్రమాదాలను గుర్తించి ఎవ్రీ ఇయర్ జనవరి మంత్ను రోడ్ సేఫ్టీ మంత్గా డిక్లేర్ చేసి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పబ్లిక్లో కల్పించాలన్న ఉద్దేశంతో ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నారు. ఇది నేషనల్ వైడ్ అవుతున్నది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మా డీజీపీ గారు అరైవ్ అలైవ్ అనే ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాము. ఇక్కడ అవేర్నెస్ కల్పించాలి మెయిన్ ముఖ్యంగా క్షేమంగా రండి అని దీని యొక్క ఉద్దేశం. ఈ మీ ఆర్టీసీ సిబ్బంది మాత్రం యాక్సిడెంట్స్ చాలా తక్కువ రేషియో తీసుకుంటే బస్సులు చాలా బాగా క్షేమంగా తీసుకొస్తున్నారు, బాగానే ఉంది. కాకపోతే అక్కడక్కడ ట్రాఫిక్ రోడ్డు మీద ఆపడము, ఒకసారి సడన్ బ్రేక్ వేసి ఎవరు యాక్సిడెంట్ కనిపిస్తే సడన్ బ్రేక్ వేయడం, వెనుక ఉన్న వాళ్ళకు కూడా తగిలే ఛాన్సెస్ ఉంటాయి. అవాయిడ్ అవన్నీ కూడా అవాయిడ్ చేయాలి. అట్లాగే బస్సుతో పాటు మీరు కూడా డిపోకి వచ్చేటప్పుడు కానీ, ఆఫీసు ఇంటికి పోయేటప్పుడు, ఇక్కడ పనికి బయటకు వెళ్ళేటప్పుడు మీరు బైక్ల మీద టూ వీలర్ మీద వెళ్ళేటప్పుడు కంపల్సరీ అందరు హెల్మెట్స్ ధరించాలి, మీ సేఫ్టీ కూడా ముఖ్యం. తర్వాత ట్రాఫిక్ రూల్స్ పాటించాలి. కొన్ని రోడ్లలో యూటర్న్ ఎక్కడో దూరం ఉంటుంది, అంతదాకా ఎందుకు వెళ్ళాలని ఆపోజిట్ డైరెక్షన్ నడపడం. ఇంకోటి పిలియన్ రైడర్ కూడా కంపల్సరీ హెల్మెట్ ఉండాలి. సెంట్రల్ యాక్ట్ వచ్చింది అది. రైడర్తో పాటు పిలియన్ రైడర్ ఇద్దరు కూడా హెల్మెట్ ఉండాలి. ఇది ఢిల్లీలో అంతా ఇంప్లిమెంట్ అవుతుంది, మన దగ్గర కావట్లేదు. అది కూడా అందరూ గుర్తుపెట్టుకోవాలి. మీరు అట్లా మీ పిల్లలు కానీ ఫ్యామిలీస్ ఎవరైనా బయటకు వెళ్ళినా కూడా వాళ్ళకి హెల్మెట్ ఉందా లేదా అనేది మీరు చూసుకొని చెప్పాలి. హెల్మెట్ అనేది నెసెసరీ కంపల్సరీ. అందరూ మన మొబైల్కు అందరూ స్క్రీన్ గార్డు అవన్నీ పెట్టుకుంటూ పోవచ్చు, కానీ మన తలకు మాత్రం ఎవరు కూడా చాలా మంది పెట్టుకోరు హెల్మెట్. మొబైల్ కన్నా మనం తక్కువ కాదు మన లైఫ్, అదొకటి గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి అందరు హెల్మెట్ ఒకటి, తర్వాత రాంగ్ రాంగ్ సైడ్ డ్రైవింగ్, తర్వాత డ్రంక్ అండ్ డ్రైవింగ్ మీరైతే నైంటీ పర్సెంట్ ఉండరు ఆర్టీసీ వాళ్ళు ఎవరు. తర్వాత మీరే కాకుండా పబ్లిక్ లో కూడా అందరికీ అవగాహన కల్పించాలి. ఈ రోడ్ సేఫ్టీ రూల్స్ కంపల్సరీ అందరూ ఫాలో అవ్వాలి. ట్రాఫిక్ రూల్స్ ఫాలో అయ్యి అవుతాయి యాక్సిడెంట్స్ చాలా తగ్గిపోతాయి. కాబట్టి మీరందరూ కూడా మీరు మీతో పాటు మీ ఫ్యామిలీ, పిల్లలు, బంధువులు అందరికీ కూడా ట్రాఫిక్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చే చెప్తూ రూల్స్ ఫాలో కావాలని చెప్పుకో చెప్పాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
ట్రాఫిక్ నియమాలను పాటిస్తానని, బస్సును బస్సు బేలో నిలుపుతానని, సిగ్నల్స్ పాటిస్తానని, మద్యం సేవించి వాహనం నడపనని, సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయనని, పరిమితికి మించిన వాహ వేగంతో వాహనం నడపనని, తద్వారా నా ప్రాణాలను, నాతో పాటు బస్సులో ప్రయాణించే ప్రయాణికుల ప్రాణాలను కాపాడుతానని ప్రతిజ్ఞ చేయుచున్నాను. Thank you sir.
ఇక్కడ డిపోలో ఉన్నటువంటి అందరూ డ్రైవర్స్కి, కండక్టర్స్కి అండ్ ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ మొత్తానికి కూడా ఆల్మోస్ట్ ఒక వంద నూట యాభై మంది ఉంటారు. వీళ్ళందరికీ కూడా అరైవ్ అలైవ్ అనే ప్రోగ్రాం సీఎం గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు మా డీజీ గారి ఆదేశాలతో, మా సిపి గారి యొక్క ఆదేశాలను అనుసరించి ఈరోజు ఇక్కడ కండక్ట్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా అందరికీ కూడా దీనికి సంబంధించి ఈ అరైవ్ అలైవ్లో ముఖ్య ఉద్దేశం ఏంటని చెప్పింది చెప్పడం జరిగింది. యాక్చువల్గా ప్రతి డ్రైవర్ కూడా ఈ బస్సు డ్రైవర్లు కానీ కండక్టర్లు కానీ వీళ్ళు తెల్లారు లెగిస్తే ఆల్మోస్ట్ రోడ్ల మీద ఉంటూ ఆ రోడ్డుకి సంబంధించినటువంటి ఎక్కువగా ప్రయాణం చేసేటటువంటి వన్ ఆఫ్ the పర్సన్లో వీళ్ళు డ్రైవర్స్ వీళ్ళు చెప్పుకోవచ్చు. కంటిన్యూగా వీళ్ళు రోడ్డు మీదే ఉంటారు కాబట్టి ఆ రోడ్లో వీళ్ళు డ్రైవ్ చేసేటప్పుడు వీళ్ళు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి, మన ట్రాఫిక్ రూల్స్ ఏ రకంగా పాటిస్తే వాళ్ళు ఎంత సేఫ్గా ఇది చేస్తారు, ఏ రకంగా వీళ్ళ ఆ రూల్స్ ఉన్నాయి, ఆ రూల్స్ని పాటిస్తూ వీళ్ళు ఇంటి వరకు ఎంత సేఫ్గా వెళ్ళాలి, ఏ రకంగా వెళ్తే సేఫ్గా ఉంటారు అనేది వీళ్ళకి వివరించడం జరిగింది. అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అందులో భాగంగా మేము ఇక్కడ ఇచ్చేసి మా డిపో మేనేజర్ గారితో ఉండి మేము ఇదంతా చేయడం జరిగింది.
ఇది ఎన్ని రోజులు సార్ ప్రోగ్రాము?
యాక్చువల్గా ఇది ఆ, పది రోజుల ప్రోగ్రాము పది రోజుల ప్రోగ్రాము ఈ ట్వంటీ సెవెంత్ వరకు ఉంటుంది.
ఎక్కడెక్కడ నిర్వహిస్తారు?
మనకి ఇది యాక్చువల్గా అన్ని అంటే రోడ్డు మీదకి వచ్చేటటువంటి ప్రతి వ్యక్తికి ఈ విషయం తెలియాలని చెప్పి అనేది సీఎం గారి ఉద్దేశం. ఇక దానివల్ల మనం మోస్ట్లీ స్టూడెంట్స్ స్టూడెంట్స్ని ఇది చేసుకుంటున్నాం. స్టూడెంట్స్, ఇట్లాగా ఈ drivers, auto drivers, next two wheeler drivers, కాలనీల్లోనూ కాలనీస్లో కూడా పోయి ఈవెన్ యూత్ ఉంటారు కదా, యూత్ అందరిని కూడా గ్యాదర్ చేసి వాళ్ళకు కూడా చెప్పడం జరుగుతుంది.